ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మా పిల్లలకి స్కూల్ బ్యాగ్స్, బాటిల్స్ కొనడానికి వచ్చామండి షాప్కి.
సరే అయితే అవి తీసుకుంటే పలకలు అన్నాం.
వద్దా స్కూల్ బ్యాగ్స్?
700 అమ్మా, బాగుంటుంది. చూడండి, ఆయన అడగండి, అడిగితే మీకు తెలుస్తుంది కదా.
అన్నీ ఇంకా తగ్గలేని, తగ్గితే 50 తగ్గుతుంది చెప్పండి. అంతమంది రా మార్జిన్ ఉండదు ఇట్లా.
అంతే.
ఒకసారి అడగండి, అడగమ్మా, ఎందుకు బేరం ఇదవ్వకుండా.
బ్లెస్సీ తిడతారు.
కానీ 500 600 తక్కువ పడదాం ఇది. 650 అంట. ఇది చూడు
షాప్కి వచ్చామండి. షాప్లోనేమో ఈ కుక్క పిల్ల చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. కరిచేద్దాము.
ఏముంది. సరే
మా పిల్లల బ్యాగ్స్ తీసుకుంటున్నారండి, సెలెక్ట్ చేస్తున్నారు బ్యాగ్స్ అయితే.
బాయ్, జిప్సే బాగుంటాయి అన్నా, జిప్సే బాగుంటాయా?
ఓకే ఫ్రెండ్స్, షాపింగ్ అయితే అయిపోయిందండి. షాపింగ్ అంటే పెద్ద షాపింగ్ ఏం కాదు కానీ చిన్న షాపింగ్ ఫ్రెండ్స్. ఇదిగోండి మా పిల్లలకి బ్యాగులు తీసుకొచ్చానండి. మొన్న ఇయర్ బ్యాగులు ఫ్రెండ్స్ ఇవి. చూసారండి ఎలా చేశారో, ఇప్పుడు మొత్తం చింపేశారు. అందుకనే మళ్ళీ ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చాను. ఒక నిమిషం ఆగండి. ఇద్దరికి ఒకటే కలర్స్ తీసుకొచ్చానండి, ఎందుకంటే మళ్ళీ కొట్టుకుంటారో బ్యాగుల కోసం అని చెప్పి. తర్వాత ఏమో 2 బాటిల్స్ అండి, 2 బాటిల్స్ తీసుకున్నానండి. తర్వాత ఏమో ఇది బాక్స్ అండి, బాక్సెస్ మనం వేయటానికి స్లేట్స్ అండి. పిల్లలకి షూ కూడా తీసుకున్నామండి. బ్యాగులతో పాటు షూస్ కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకోండి ఇవేమో బాబు షూస్ అండి, ఇవేమో పాపయ్య అండి.
ఇవేమో పాప షూను, ఇవి బాబు అండి. ఓకే ఫ్రెండ్స్, బ్లెసీ బ్యాగ్స్, కొత్త బ్యాగ్స్, బాక్సు అన్నీ కొన్నాడు కదా డాడీ. మరి వెళ్తావా స్కూల్కి? నువ్వు వెళ్తావా? ఓకే. జాను, జాను నువ్వు వెళ్తావా స్కూల్కి? వెళ్ళవా? ఫైనలీ బ్యాగ్స్లో బుక్స్ అయితే సర్దేశానండి. రేపు నుంచి స్కూలు స్టార్టింగ్ మా పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.